జాతీయ రక్షణ నిధి కోసం ఎన్టీఆర్ తొలి అడుగు. సరిగ్గా 60 ఏళ్ల క్రితం అంటే 1965లో మన దేశంపై పాకిస్థాన్ తొలిసారిగా దాడి చేసిన తరుణంలో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి మొదట స్పందించిన వ్యక్తి ఎన్టీఆర్. ఆయన స్వచ్ఛందంగా ముందుకు వచ్చి జాతీయ రక్షణ నిధి కోసం విరాళాలు సేకరిస్తామని ఆనాటి పత్రికల ద్వారా ప్రకటించి మిగిలిన వారిలో స్ఫూర్తి నింపారు. చిత్ర పరిశ్రమలోని తన సహచర నటీనటులను సంప్రదించి ఆంధ్రప్రదేశ్ ప్రజారక్షక కమిటీ సహాయంతో మే 16, 17, 18 తేదీల్లో విజయవాడ, హైదరాబాద్, కర్నూలు పట్టణాల్లో ఎన్టీఆర్ సారథ్యంలో నటీనటులు వినోద ప్రదర్శనలు నిర్వహించి విరాళాలు సేకరించారు. ఎన్టీఆర్తో పాటు ఎస్వి రంగారావు, జగ్గయ్య, కాంతారావు, గుమ్మడి, రాజనాల Satya Narayana, పద్మనాభం, సావిత్రి, జమున, రాజసులోచన, కన్నాంబ, లక్ష్మీరాజ్యం, రేలంగి, గిరిజ వంటి ప్రముఖ తారలు విరాళాల సేకరణలో ఉత్సాహంతో పాల్గొన్నారు. వినోద ప్రదర్శనలతో అలరించారు. అప్పటి వరకు తెర మీద మాత్రమే కనిపించే తమ అభిమాన తారలు ఇలా తమ ఊరికి వచ్చి విరాళాలు సేకరించడం, వినోద ప్రదర్శనలు ఇవ్వడంతో జనం ఆనందానికి అవధుల్లేవు. అందుకే తారలకు విరాళాలు అందివ్వడానికి పోటీ పడేవారు. ఆ రోజుల్లోనే మొత్తం 8 లక్షల రూపాయలు వసూలు చేసి నాటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రికి అందజేశారు ఎన్టీఆర్. అదే స్ఫూర్తితో 1969లో తుఫాను బాధితుల కోసం వారం రోజుల పాటు భిక్షాయాత్ర నిర్వహించారు ఎన్టీఆర్. ఆ రోజుల్లో ఆర్టిస్టులు, ఇతరులు కలిపి మొత్తం 180 మంది ఎన్టీఆర్ వెనుక నడవడం విశేషం. అలాగే 1977లో దివిసీమ ఉప్పెన వల్ల భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినప్పుడు తన సోదరుడిగా భావించి అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి విరాళాలు సేకరించి వినోద ప్రదర్శనలు ఇచ్చి 15 లక్షల రూపాయలు వసూలు చేసి ప్రభుత్వానికి అందజేశారు ఎన్టీఆర్. అలా ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొని రాజకీయాల్లోకి ప్రవేశించడానికి చాలా ముందుగానే ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు ఎన్టీఆర్. జయం మనదే. ఈనాడు మన భద్రత కోసం, దేశ గౌరవం కోసం దుష్ట శత్రువును ఎదుర్కొని భీకర సంగ్రామంలో ప్రాణత్యాగం చేస్తున్న సోదర భారత వీర సైనికుల సహాయార్థం దేశ రక్షణ నిధి సేకరణకై నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్య కేంద్రాల్లో ప్రదర్శనలియ్య సంకల్పించాను. నా అభిమానుల ఆదరణ, యావదాంధ్ర ప్రజానీకాని ఆశీస్సులు, మా పరిశ్రమ అండదండలు ఈ ప్రజాహిత కార్యాన్ని జయప్రదం చేయగలవనే విశ్వాసం. గతానుభవమే నన్నీ కార్యానికి పురికొల్పినది. నా అభిమానుల, కళా పోషకుల, చలనచిత్ర పరిశ్రమ యొక్క అనుబంధ వ్యాపార సంస్థలు సహకార సంపత్తులు ఆశీస్సులు అర్థిస్తూ మాతృదేశ సంరక్షణకై తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయ విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్. ఇట్లు మీ ఎన్టీ రామారావు. జయం మనదే అని పోస్ట్ చేశారన్నమాట అప్పట్లో పేపర్.